Welcome to N forty five news. శివరాత్రికి ముస్తాబైన కొప్పోల్ దేవస్థానం పెద్ద శంకరంపేట దక్షిణ కాశీగా పిలువబడి భక్తుల కోరిన కోరికలను తీర్చుతూ వెలిసిన స్వయంభూలింగం శ్రీ కొప్పోలు ఉమా సంగమేశ్వర స్వామి దేవస్థానం శివరాత్రి ఉత్సవాలకు ముస్తాబయింది. మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రం నుండి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో కొత్తపేట గ్రామ సమీపంలో వెలిసిన ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఆర్టీసీ బస్సులను శివరాత్రి సందర్భంగా భక్తులకు వివిధ ప్రాంతాల నుండి ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులచే నిత్యం అభిషేకాలు అందుకునే ఉమా సంగమేశ్వరుడు శ్రావణ కార్తీక మాసాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఈ ఆలయంలో నిత్యాన్నదానం ప్రత్యేకత. ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర గల ఈ ఆలయంలో స్వయంభూగా వెలిసిన ఉమా సంగమేశ్వరుని భువి నుంచి పైకి భువికి వచ్చిన కాశీ జలం స్వయంభూ లింగాన్ని అభిషేకం చేసి వెళ్తుంది. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడికి వెళుతుందో ఇప్పటికీ ఎవరికీ అంతుపట్టదు. శివరాత్రి సందర్భంగా ప్రతి సంవత్సరం రెండు నుండి మూడు లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. ఈ నెల ఎనిమిదవ తేదీన మహాశివరాత్రి కొరకు ఆలయ కమిటీ వారు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా విద్యుత్ శాఖ, పోలీస్, రెవెన్యూ, ఆరోగ్య శాఖ సహకారంతో అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు.
ఇక్కడ మన పెద్ద శంకరంపేట మండలం కొత్తపేట గ్రామం కొప్పొల్ ఉమా సంగమేశ్వరాలయంలో మనం ఉన్నాం ఇప్పుడు. ఇది స్వయంభూగా పిలువబడ్డ కొన్ని ఏండ్ల చరిత్ర నుంచి ఉన్న కొప్పోలు ఉమా సంగమేశ్వర ఆలయంలో ప్రస్తుతానికి మనం ఉన్నాం. పంతులు గారితో కూడా మాట్లాడిస్తున్నాం. ఇది చాలా చెప్పుకోదగ్గ పేరున్న అన్ని కోరికలు నెరవేర్చే శివాలయం ఇది.
శివాయ.
ఓం నమః శివాయ స్వామి.
స్వాములు మీరు ఎంతమంది ఉంటారు ఇక్కడ?
ఇరవై ఐదు మంది స్వామి.
ఇరవై.
ఇరవై ఐదు మంది
ప్రతి సంవత్సరం మాలేసుకుంటారా?
వేసుకుంటాం.
ఈ కొప్పోలు విశేషం చెప్పండి.
ముంద మొదటగా స్వాములందరికీ, శంకరంపేట ప్రాంత ప్రజలకు మరియు చుట్టుప్రక్కల గ్రా గ్రామ ప్రాంతీయ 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 ప్రజలకు ఓం నమః శివాయ. కొప్పోలు విశిష్టత ఏంటంటే ఇక్కడ దక్షిణ కా దక్షిణ కాశీగంగగా పేరుగాంచిన లింగ ప్రతిష్ట చాలామంది అరు అరుదైన అరుదైన పద్ధతిలో భక్తుల చేత మోక్షాలు అందుకోవడం జరుగుతుంది. ఇక్కడికి గత సంవత్సరము గత మూడు నాలుగు సంవత్సరాల కంటే భక్తుల రద్దీ పెరుగుతూ ఉంది. భక్తులు కూడా దేవుని ఆశీర్వాదాలు తీసుకోవడం అంతా చాలా పెద్ద సంఖ్యలో రావడం జరుగుతుంది. ఇంకా అభివృద్ధి చెందాలి ఈ దేవాలయం అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు మీరు ఇక్కడ కాశీబుగ్గ అని వస్తుందంట కదా, మీరు ఎప్పుడన్నా చూసారా దాన్ని?
అవును, చూసాం. మేము చిన్న ఉన్న సమయంలో చూసాం భక్తి ప్రజలు రావడం.
చూసాం. చిన్న చిన్న ఉన్నప్పుడు మేము చిన్న
ఇక్కడ స్వయంభూగా పిలువబడుతుంది కదా,
స్వయంభులింగం పిలువబడుతుంది.
అందాజా చుట్టుముట్టు ఏరియా నుంచి ఎంతమంది రావచ్చు?
దాదాపు మహా ఓన్లీ మహాశివరాత్రికా లేకపోతే రోజువారీనా?
రోజువారీ ఎంత?
రోజువారీగా ఒక యాభై నుండి వంద మంది.
రోజువారీగా రెండు వందలు మూడు వందలు సోమవారం, శనివారం, అమావాస్య, పౌర్ణమి అలాంటి సందర్భాల్లో రద్దీ ఎక్కువ ఉంటుంది.
కొంచెం రద్దీ ఎక్కువగా ఉంటుంది.
మామూలుగా సాధారణ రోజుల్లో డైలీ ఇక్కడ వంటలు, వచ్చిన భక్తులకు వంటలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. భోజన సౌకర్యము
అన్నదాన కార్యక్రమం
ఇప్పుడు మీరు అందరు స్వాములు ఇక్కడే ఉంటారా లేకుంటే ఇళ్ళలోకి వెళ్తారా?
ఇక్కడ ఇక్కడనే
ఇక్కడనే ఉంటారు.
ఇక్కడే ఉంటారు సార్.
ఇక్కడే ఉంటారు.
ఇక్కడనే సన్నిధానం.
ఇక్కడే
పొద్దున శివుడు పొద్దున రాత్రి
సన్నిధానం ఇక్కడనే ఉంటుంది సార్.
మాల మాల తీసేయడానికి ఇక్కడ ఎందుకు
ఇక్కడనే
ఇక్కడనే తీసేది,
ఇక్కడే తీస్తాం, ఇక్కడే తీసేస్తాం.
మాలధారణ ఇక్కడనే, వితరణ కూడా ఇక్కడనే చేస్తాం.
ఇక్కడనే తీసేది.
సేకరణ కూడా ఇక్కడే. అంతే అంతే.
స్టార్ట్.
మీరు మాల ఎక్కడ తీసేయాలి?
మాల ఇక్కడ కొప్పోల్లోనే ఇరుముడి ఇక్కడ కొప్పోలు దగ్గర కట్టేసుకొని కట్టుకొని శ్రీశైలంలో ఇవ్వడం
మాల ఇక్కడనే తీసేస్తాం.
ఎప్పుడు వెళ్తున్నారు శ్రీశైలం?
జరుగుతుంది.
ఈరోజు వెళ్తున్నాము.
శ్రీశైలము ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలు
ఈరోజు వెళ్తున్నాం సార్ మధ్యాహ్నం
ఎంతమంది?
ఇరవై మూడు మంది
ఇరవై మూడు మంది
కొప్పల నుంచి బయలుదేరుతున్నారు.
బయలుదేరి
కొప్పోలు నుంచి బయలుదేరుతాం.
వాకేబుల్ వెహికల్
వెహికల్.
వెహికల్
వెహికల్ వెహికల్
వెహికల్
వెహికల్
శ్రీశైలంలో వితరణ కలుగుతుంది. మీకు ఎన్ని రోజులు ప్రయాణం ఇక్కడ శ్రీశైలం?
ఇక్కడ నుంచి ఈరోజు రాత్రి వరకు చేరుకుంటాం సార్.
ఈరోజు రాత్రి వరకు చేరుకుంటాము.
ఇప్పుడు ఫారెస్ట్ భక్తుల కోసం అని చెప్పేసి ఫారెస్ట్ సర్పదర్శనం ఉంటుంది.
స్పర్శ దర్శనం ఉంటుంది ఈరోజు. రెండు మూడు రోజులు
శివరాత్రికి మీరు అందరూ కూడా ఇక్కడ కొప్పల్లో సేవా కార్యక్రమంలో ఉంటారా?
ఉంటాం సార్, ఖచ్చితంగా
ఖచ్చితంగా
ఉంటారా?
దేవుని సేవలు.
అందరూ ఈరోజు పెద్ద సంఖ్యలో భక్తులు చాలా మంది వస్తారు స్వామి. తిరుమల కట్టే టైంలో
ఈరోజు
ఇరుముడు కట్టే టైంలో
ఖచ్చితంగా చాలా మంది వస్తారు.
కుటుంబీకులు
భక్తులు కూడా చాలా మంది వస్తారు.
చాలా మంది వస్తారు.
చాలా మంది వచ్చి కార్యక్రమంలో పాల్గొంటారు
చాలా.
ఆగు, ఆగు, ఆగు. చెప్పు.
పిలువబడ్డ ఈ పుణ్యక్షేత్రానికి ఇంత ప్రాముఖ్యత ఉంది. నలుమూలల నుంచి కూడా భక్తులు చాలా మంది వచ్చే అవకాశాలు ఉంటాయి.
చాలా మంది.
శివరాత్రికి మాత్రం ఇక్కడ కంపల్సరీ ప్రతి ఒక్కరు వస్తుంటారు. ధన్యవాదాలు. నమస్కారం అండి. మనం పెద్ద శంకరంపేట మండలం కొప్పోలు వద్ద శివాలయం వద్ద ఉన్నాము. దీని ప్రాముఖ్యత ఏంది అనేది మన పంతులు గారు చెప్తాడు, వినండి ఒకసారి. నమస్కారం పంతులు గారు.
నమస్కారం.
ఇప్పుడు ఈ ఆలయంకు మన చరిత్ర ఎంతవరకు ఉంది, దీనికి సంబంధించింది కొంచెం వివరాలు భక్తులకు విన్నవించండి.
ఉమా సంగమేశ్వర స్వామి దేవాలయం పురాతన కాలంది పురాతన కాలంది ఇంచుమించు ఒక వంద సంవత్సరాల పూర్వకాలంది. ఇది పెద్ద శంకరంపేట నుంచి ఎనిమిది కిలోమీటర్ల దాకా ఉంటుంది. ఉమా సంగమేశ్వర దేవాలయం జలబుగ్గ కాశీబుగ్గ వస్తుంది. మళ్ళా శివరాత్రి ఉత్సవాలు నాలుగు రోజుల కార్యక్రమాలు ఉంటాయి.
ఏ రోజు తారీఖు,
ఏడు నుంచి పది వరకు
భక్తులు ఎంతమంది వచ్చే అవకాశాలు ఉంటాయి?
ఇంచుమించు ఒక మూడు లక్షల వరకు రాగలరు భక్తులు.
దీనికి ఈ ఆలయానికి సంబంధించింది ఎవరున్నారు ముఖ్యంగా?
ఆలయ కమిటీ
ఆలయ కమిటీ ఎక్కడ వాళ్ళది? మన కొప్పలేనా లేకుంటే తోటమాల?
దూర దూరం ఉంటారు బాగా.
ఓకే. ఇప్పుడు
శంకరంపేట లోకలు, రామోజీపల్లి, కొత్తపేట, కొత్తపేట, రామోజీపల్లి, శంకరంపేట.
ఇంకేమైనా స్పెషల్గా ఉంటాయా ఇక్కడ?
ఉత్సవాలు పుణ్యవచనం ఏడు తారీఖు పుణ్యవచనం, ఎనిమిది నాడు శివరాత్రి, తొమ్మిది నాడు బండ్లు, పది నాడు రథ ఉత్సవం. ఆరు రోజుల కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు నడుస్తాయి.
ఇక్కడ అన్నదాన కార్యక్రమం డైలీ ఉంటాయా లేకుంటే?
డైలీ ఉంటాయి అన్నదానం, డైలీ ఉంటాయి.
డైలీ.
ఇక్కడ తగిన చర్యలు తీసుకోవడానికి ఎవరైనా ముందుకున్నారా? చాలామంది ఇక్కడ మన కరెంట్ కానీ, పోలీసు వాళ్ళు కానీ, ఇంకా ఏమైనా?
పోలీస్ వాళ్ళు సహకరిస్తారు, హెల్త్ డిపార్ట్మెంట్ సహకరిస్తారు, కరెంట్ డిపార్ట్మెంట్ సహకరిస్తారు. ఇక్కడనే ఉంటారు వాళ్ళు. ఫోర్ డేస్ జాతర కార్యక్రమాల్లో ఉత్సవాలు ఉన్నప్పుడు ఇక్కడనే ఉంటారు.
ఈ కాశీబుగ్గ స్పెషల్ ఏంటి ఇక్కడ శివాలయంది?
ఇది దక్షిణ కాశీ ఉమా సంగమేశ్వర స్వామి దేవాలయము. శ్రావణ మాసం శ్రావణ మాసం కాశీబుగ్గ జలబుగ్గ వస్తారు. నీరును వచ్చి ఈశ్వరునికి నీరు కడిగి వెళ్ళిపోతారు. కాశీ జలం
అందాదా ఇప్పుడు భక్తులు ఎంతమంది రావచ్చు శివరాత్రి కంప్లీట్గా మీ అంచనా ప్రకారంగా?
మూడు లక్షల దాకా రాగలుగుతారు.
ఎలా చెప్తున్నారు అంతా?
పోయినసారి వచ్చారు కదా రెండు లక్షల దాకా, ఈసారి లక్ష దాకా ఎక్కువ ఉంటారు సుమారు ఇంచుమించు మూడు లక్షల దాకా రావాలి.
ఉండొచ్చు బస్ డిస్టిక్ కానీ అదర్ డిస్టిక్ అక్కడి నుంచి వాళ్ళు భక్తులు చాలామంది వచ్చేవాళ్ళు ఉంటారు. వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ అక్కడ రావడము ఏమైనా ఇబ్బంది అవుతుందా? బస్ సౌకర్యం ఉంటుందా ఇక్కడ?
బస్ సౌకర్యం ఉంటుంది. పెద్ద శంకరపేట నుంచి కొప్పోలు వరకు బస్ సౌకర్యం ఉన్నది.
ఇంకా వేరే దగ్గర మెదక్ నుంచి అక్కడికి నుంచి ఏమన్నా ఉంటుంది?
మెదక్ నుంచి ఉంటుంది బస్సు ఉంటుంది.
జోగిపేట.
జోగ హైదరాబాద్కి వస్తుంది, శంకరంపేట దాకా వస్తుంది. శంకరంపేట బస్సు ఉంటుంది.
అందాదా ఇప్పుడు మనకు ఈ ఒక్క తెలంగాణ మెదక్ డిస్టికే వచ్చే అవకాశాలు ఉంటాయా? మెదక్ కంప్లీట్ తెలంగాణ మొత్తం అక్కడక్కడ నుంచి డిస్టిక్ నుంచి కానీ మంది భక్తులు ఎంతమంది వచ్చే అవకాశం, చుట్టుముట్టు వస్తారా
చుట్టుముట్టు వస్తారు.
అందాదా?
చుట్టుపక్కల మొత్తము మెదక్ డిస్టిక్, సంగారెడ్డి, పటాన్చెరు, హైదరాబాద్, జగలూరు, నాందేడ్, చాలామంది మూడు లక్షల దాకా రాగలుగుతారు జాతర ఉత్సవాలు.
ఉమ్, ఉమ్.
నాలుగు రోజులు కార్యక్రమాలు ఉంటాయి.
మేము వచ్చేటప్పుడు దారిలో చూసాము, ఇక్కడ రోడ్డు సరిగా డిస్టర్బెన్స్గా ఉంది. దానికి ఏమన్నా మీరు ఒకసారి చెప్పారా ఆలయ కమిటీ వాళ్ళకు?
ఆలయ కమిటీ వాళ్ళు మొరం వేయిస్తామన్నారు.
ఆ.
రోడ్ సౌకర్యం మంచిగా చేయగలుగుతారు చెప్పారు.
అధికారుల దృష్టికి తీసుకువెళ్ళారా మీరు?
తీసుకెళ్ళి.
బస్.